కైలాస పర్వతంలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? మీకు తెలుసా శివుడి పవిత్ర నివాసమైన కైలాస పర్వతం ఎంత మహిమాన్వితమైనదో? ప్రపంచంలోనే ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ పైకి ఇప్పటి వరకు దాదాపు ఆరు వేల మందికి పైగా విజయవంతంగా వెళ్లారు. ఇంతేకాదు, మనుషులు చంద్రుడి మీద కూడా అడుగు పెట్టగలిగారు. అయితే ఈ అద్భుతమైన కైలాస పర్వతం శిఖరానికి మాత్రం ఇప్పటికీ ఒక్క మనిషి కూడా చేరలేకపోయారు. ఒకసారి సైబీరియాకు చెందిన కొంతమంది అత్యుత్తమ పర్వతారోహకులు కైలాసాన్ని ఎక్కి ప్రపంచ రికార్డు బద్దలు కొడదామనుకున్నారు. వారు గట్టి శిక్షణ తీసుకున్నారు, అత్యాధునిక పరికరాలు సిద్ధం చేసుకున్నారు, ఆత్మవిశ్వాసంతో ప్రయాణం మొదలుపెట్టారు. అయితే ప్రయాణం మొదలుపెట్టిన రెండు రోజుల్లోనే అనూహ్యమైన మార్పులు మొదలయ్యాయి. వారి చేతి గోళ్లు, జుట్టు సంవత్సరంలో పెరగాల్సినంత రెండు రోజుల్లో పెరిగిపోయాయి. వారి శరీరంలో వృద్ధాప్య లక్షణాలు వేగంగా కనిపించసాగాయి. ఈ విచిత్రమైన అనుభవాన్ని చూసిన వెంటనే అక్కడ ఏదో అప్రతిహతమైన శక్తి ఉందని వారు గ్రహించారు. భయభ్రాంతులై వెంటనే ప్రయాణాన్ని ఆపేసి తిరిగి తమ దేశానికి చేరుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు మళ్లీ ఇంటికి చేరుకున్న వారిలో ఎక్కువ మంది కాస్త కాలానికే వృద్ధుల వారై ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘట్టం తర్వాత టిబెట్ ప్రభుత్వం మరియు భారత ప్రభుత్వం సంయమనం పాటించి కైలాస పర్వతాన్ని ఎక్కడం పూర్తిగా నిషేధించాయి. అందుకే కైలాసం శివుని స్వయంభూ స్థలం, మానవ ప్రాప్తికి అందని ఆధ్యాత్మిక శిఖరంగా నిలిచిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.